బద్వేల్ పట్నంలోని రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో kindergarten graduation day correspondent Talari Ratnam ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా Porumamilla government medical officer T Srividya, మహిళా పోలీస్ సుభాషిణి, 13వ వార్డు కౌన్సిలర్ హాసన్ విచ్చేసి ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పిల్లలకు ఉద్దేశించి మాట్లాడుతూ, కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్ డే అంటే పిల్లల మొదటి అధికారిక విద్యా అనుభవాన్ని ముగించే రోజు అని, ఇది పిల్లల జీవితాల్లో చాలా ప్రత్యేకమైన క్షణం. ఈ రోజును ఆనందంగా, గర్వంగా వేడుకలతో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంటుందని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు వారి విద్యా ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయని సూచించే వేడుకని అన్నారు. ఈరోజు కిండర్ గార్డెన్ విద్యార్థి విద్యార్థినులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్, మెడల్స్లను అందజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంటుందని అన్నారు. విద్యార్థులు వారి నైపుణ్యతను ప్రదర్శిస్తూ ఈ వేడుకల్లో విద్యార్థి విద్యార్థినీల తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు విద్యార్థులకు ఓ మైలురాయి దాటించినట్లుగా సంతోషంగా ఉంటుందని అన్నారు. పిల్లల అభివృద్ధిలో ముఖ్యమైన భాగం విద్య. ప్రీ స్కూల్ అభివృద్ధి దశకు తగినట్టుగా ఉండడమే కాకుండా చాలామంది పిల్లల ప్రదర్శన ఇవ్వటం మరియు కుటుంబ సభ్యులు వాటిని చూసి చాలా ఆనందించారు. కార్యక్రమంలో director Talari Srinath, head master Subbaiah, maths teacher Anjaneyaraju, physical science teacher Mallikarjunarao, Telugu Pandit G Harikrishna, ఉపాధ్యాయునీలు సరోజమ్మ, Kalpana, Jayamma, Beulah, Razia, Jyothi, Jilani, Prasanna, Haseena, Rajakumari, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Mahabubnagar district. Please welcome, sir. Please be
Disconnected. Here.
ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
And Subhashini madam, very good evening. And Vinay sir, good evening sir. మరి ముఖ్యంగా ఈరోజు గ్రాడ్యుయేషన్ డేకి యొక్క మీనింగ్ని చిన్న పిల్లల ద్వారా తెలియని వాళ్ళకి తెలియజేస్తున్నందుకు ఈ గ్రేట్ ఎఫర్ట్కి special congratulations to Ratnam English Medium School. గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ ఈ ఈవెంట్కి, రత్నం సార్కి అండ్ ఆల్సో శ్రీనాథ్ సార్కి. ఇంత మంచిగా సక్సెస్ అయినందుకు ప్రతి టీచర్కి Very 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 congratulations మా. మీరు చేసిన ఈ ఎఫర్ట్ చాలా బాగా గుర్తుంటుంది. మా కాలంలో ఇవి లేవు, మీ కాలంలో ఇలా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ పార్ట్ ఆఫ్ జర్నీలో నన్ను పిలిచినందుకు చాలా thank you. ఇంకా thank you.
Right.
Next, I call T. Ram Chetan from UKG.
Madam, madam, మీరు రండి సార్. మేడం, మేడం, వెనక్కి రావాలమ్మా.
Chetan over.
Subbaiah.
Now, LKG student. Okay. She is a very decent, innocent and very active in all activities. She may become a good doctor in future.
ఎక్కడెక్కడన్నా?
He may become a good actor in future.
నాన్న మళ్ళీ చేస్తారా
Very cute boy and also naughty boy in the class. Next, I call R. Harishwar from LKG. Minded boy, he may become a good politician in future.
Sir? వద్దాం సార్, వద్దాం sir.
Lakshmi Hasini from LKG. She is very pretty and cute and capable. She may become a good doctor in future.
Sir.
Ratnam sir.
మళ్ళీ అట్నే నిమిషంలో.
వదిలే ఇంకా.
మేడం దగ్గర బాబు ఇట్లా దీపం నాన్న ఇటు చూడు.
Hasini. Lakshmi Hasini. She is very talented, quiet and calm, and sometimes violent in the class. She may become a collector in future.
పిల్లల కడుపు కొడతారా?
ఓకే ఓకే. ఇక్కడ ఎక్కడన్నా?
Next, I will call you our little kid G. Srinika. 5 numbers stage మీద ఉంచండి మేడం రెడీగా. P. Yuvika, N. Hema, R. Sadia, S.K. Mohammed Affan, G.
ఉండిలే ఉండిలే వదిలే.
Srinika.
Vijay నాన్న ఇటు చూడు, ఇక్కడ ఇక్కడ
Once again, I will repeat the name. P. Yuvika, N. Hema, R. Sadia, Mohammed Affan, Srinika.
meeting మళ్ళా వేస్తా
Srinika.
Ratnam sir,
sir.
మళ్ళీసారి P. Yuvika, N. Hema and Sadia, Mohammed Affan, Srinika.
Sir Okay
Ratnam sir, Ratnam.
Mohammed Affan.
sir sir
And finally, Srinika, G.
Photo సరిగా తీర్చవా తీవా అని చెప్పి.
Srinika.
వెనక్కి వెనక్కి బాబు ఆ పాప వెనక్కి.
విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయ బృందానికి శుభ సాయంత్రాలు మరియు అలాగే ధన్యవాదాలు. వేదిక ముందున్న చిన్నారులకు నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ప్రీ ప్రైమరీ పట్టా పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు మరియు అభినందనలు. మీరు ఇలాగే విద్యలో ఉన్నతమైన స్థానానికి ఎదిగి ప్రీ ప్రైమరీ పట్టా కాదు, విద్యారంగంలో వివిధ విద్యకు సంబంధించినటువంటి పిహెచ్డి పట్టాలు పొందాలని మనసారా కోరుకుంటున్నాను. గార్డెన్, కిండర్ గార్డెన్ అంటే పిల్లల తోట. పిల్లలు నిజంగా పువ్వులు లాంటి వారే కాబట్టి కిండర్ గార్డెన్ అనేది పిల్లలకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ కిండర్ గార్డెన్ అనే పదం 18వ శతాబ్దంలో జర్మన్ విద్యావేత్త అయినటువంటి ఫెడరిక్ ఫ్రోబెల్ అనేటువంటి ఒక విద్యావేత్త మొట్టమొదటి ఈ పదాన్ని కనుగొన్నారు. ఆ తర్వాత క్రమేపీ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. మా భారతదేశంలో కూడా వ్యాప్తి చెంది ఈ కిండర్ గార్డెన్ అనేటువంటి విద్యను విద్యా సంస్థలకు యాజమాన్యాలు అందిస్తున్నారు. అందులో మరీ ముఖ్యంగా మా రత్నం స్కూల్ అయినటువంటి ఈ స్కూల్లో చిన్న పిల్లల విద్యను ఎల్కేజీ కానివ్వండి, యూకేజీ కానివ్వండి, అంతకుముందు నర్సరీ కానివ్వండి, వారు ఈ కిండర్ గార్డెన్లో భాగంగా ఒక పరికరాలను తీసుకొచ్చి ఆట పాటలతో పిల్లలకు స్వేచ్ఛనిచ్చి ఒక మంచి చదువుని అందిస్తున్నారు. ఈ చదువు ద్వారా ఈ పిల్లలకు మనోవికాసంతో పాటు మంచి విద్య, శారీరక, మానసిక మరియు బుద్ధి బలం కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఒక జామెట్రిక్ తీసుకొని ప్రాక్టికల్గా చేస్తూ విద్య చెప్పడం గొప్ప విషయం.
Bluetooth mode.
అటువంటి విద్యను ఈ ప్రీ ప్రైమరీ స్కూల్లో మాత్రమే మనం సొంతం చేసుకోగలుగుతాం.
Here.
ఆ విద్యలో, ఆ ప్రీ ప్రైమరీ విద్యలో మన రత్నం స్కూల్లో ఎలా ఉందంటే చాలా చక్కగా ఉంది. సోషల్ మీడియా, వాట్సాప్ స్టేటస్లలో రత్నం సార్ యొక్క వారి యొక్క ఉపాధ్యాయ బృందాన్ని నేను పరిశీలిస్తుంటాను. చాలా చక్కగా పిల్లలకు ఆ పరికరాలు తీసుకొచ్చేసి వాళ్ళ చేత కూడా కొన్ని పరికరాలను డిజైన్ చేయించి అవి చూపిస్తూ వాళ్ళు విద్యను నేర్పిస్తూ ఉన్నారు. సో ఇంత మంచి అవకాశం మన పిల్లలకు రత్నం సార్ ఇక్కడ ఇవ్వడం నిజంగా మన ప్రాంతం చేసుకున్నటువంటి ఒక అదృష్టకరమైనటువంటి పరిణామం. అదేవిధంగా ఇక స్కూల్ కాంపౌండ్ విషయానికి వస్తే సరి అయిన భద్రత, ఖచ్చితమైన ప్రణాళిక, వాటికి మించి ఇక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా బేషుగ్గా పెట్టి బ్రహ్మాండమైనటువంటి విద్యను కేవలం తక్కువ ఫీజుకే చెప్తున్నటువంటి ఇంత గొప్ప విద్యావేత్త మా రత్నం సార్ గారు. సభ సందర్భోచితమో సందర్భమో కాదు, నా మనసులోని మాట ఒకటి చెప్పాలి.
Bluetooth mode.
Shri రత్నం సార్ గారు ఆయన ప్రైవేట్ టీచర్గా మరియు లెక్చరర్గా పనిచేసినప్పుడు 1994లో ఆయన బద్వేల్లో పరిచయం అయ్యారు. సింగసాని పరంధామయ్య మరియు రామసుబ్బమ్మ గార్ల బాలికల ఉన్నత పాఠశాల మరియు బాలికల జూనియర్ కళాశాలలో ఆయన టీచర్ గాను అలాగే లెక్చరర్ గాను చేస్తూ ఉన్నారు. 44లో ఆయన అక్కడ టీచర్ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి 94లో, 94 నుంచి 97 3 ఏళ్ల కాల పరిమితిలోనే బద్వేల్లో ఇంగ్లీష్ అంటే రత్నం, రత్నం అంటే ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్ ఆయన కైవసం చేస్తున్నారు. ఇది నాకు సహోదర గవర్నమెంట్ ఉపాధ్యాయ బృందం నాకు ఇచ్చినటువంటి సందేశం సార్. నాకు చదువు తక్కువ ఉన్న గవర్నమెంట్ టీచర్స్ అనుబంధాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఆ విధంగా సార్ యొక్క ఆ కోణాన్ని నేను గ్రహించగలిగాను. ఇంగ్లీష్ అంటే రత్నం, రత్నం అంటే ఇంగ్లీష్ అనే ఆ ట్యాగ్ లైన్ తీసుకొని ఆయన ముందుకు వస్తూ దాదాపుగా 20 సంవత్సరాల క్రితం ఇదే మహబూబ్ నగర్లో రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ పేరిట ఒక విద్యా సంస్థను స్థాపించి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ ఒక గొప్ప
వాతావరణంలో ఒకటి కరెంట్ ఒకటి లేదు తప్ప మనకు మరి అందమైన పూల మొక్కల లాంటి పిల్లలు ఉన్నారు, వారి కన్న తల్లిదండ్రులు ఉన్నారు, బంధుమిత్రులు ఉన్నారు. మరి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలంటే సహజంగా ఎవరైనా తల్లిదండ్రుల దగ్గర నుంచి కొంత, నిన్న నేను ఒక కడపలో ఒక కార్యక్రమం ఇలాంటిది చూసినాను. ఒక్కొక్క పిల్లవాడి నుంచి ఒక్కొక్క 1000 రూపాయలు తీసుకున్నారు. కానీ వాళ్ళకు డ్రెస్సులు వాళ్ళే కాదు, మళ్ళీ తిరిగి తీసుకుంటారు, మిగతా ఇస్తారు మీకు. కానీ మీ దగ్గర నుంచి ఎప్పుడు కూడా నేను ఒక్క పైసా తీసుకోలేదు. తీసుకున్నానా? తీసుకోలేదు. అంతేకాకుండా నేను అతి తక్కువ ఫీజులే తీసుకుంటాను. మీరే సాక్షులు చాలా వరకు. మిగతా స్కూల్లో పోలిస్తే ఇందాక మన కౌన్సిలర్ గారు అన్నట్టు చాలా చక్కటి ప్రసంగికుడు, మరి శ్రేయోభిలాషి. నేను గత కొద్ది రోజుల నుంచి ఆయన కార్యక్రమంలో అక్కడక్కడ పాల్గొన్నాను. మరి చాలా చక్కగా మనసులను ఆకలింపజేసి మరి ఈ సమాజానికి ఉపయోగపడాల్సిన వ్యక్తి కాబట్టి భగవంతుడు ఆయన మన కౌన్సిలర్గా ఇచ్చినాడు. మరి రానున్న కాలంలో కూడా మన యొక్క రోడ్లను బాగు చేయమని అడిగినాను. ఆ రోడ్లు బాగు చేస్తే మనము ఆయనకు రుణపడి ఉంటాం ఇంకా బాగా. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, ఆయనకు చక్కటి సందేశం ఇచ్చినందుకు మీ అందరి తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి సుదూర ప్రాంతం, ఇప్పుడు నా కుమార్తె పూర్వవేళలో గవర్నమెంట్ డాక్టర్, అక్కడి నుంచి నేను పిలిచిన వెంటనే వస్తున్నాడు. చిన్న బాబు, 6 నెలల బాబు, ఆ బాబుని తీసుకొని వచ్చింది మన కోసం. కాబట్టి ఇదే పాఠశాల చదివి మనందరి ముందు గౌరవంగా తల ఎత్తుకొని నన్ను నిలిపింది, నా కుటుంబాన్ని నిలిపింది, మరి మీ అందరికీ ఒక మార్గదర్శిగా వచ్చింది. కాబట్టి ఆమె కూడా ప్రత్యేకమైన ఆశీస్సులు, దీవెనలు. మరి మన మహిళా పోలీస్ మేడం ఎప్పుడైనా రత్నం స్కూల్ ప్రత్యేకంగా ఆమె అపాయింట్ చేసినట్టుంది. ఎందుకంటే ఎప్పుడైనా నాకు చెప్తుంది, వస్తానే సార్ మీ పిల్లలకు కొన్ని సూచనలు ఇవ్వాలి, ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది, చాలా మంచిదమ్మా, పరిస్థితులు బాగలేవు, మీరు ఎప్పుడైనా రండి, మీరు వచ్చినప్పుడు ఈ యొక్క ఏర్పాట్లు మేము చేస్తాం అని చెప్పినప్పుడు ఆమె స్పందిస్తుంది. మేడం గారు కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్, గతంలో నోబుల్ స్కూల్లో ఆమె టీచర్గా పనిచేసినారు. ఇంకా వివిధ ప్రాంతంలో కూడా ఆమె లెక్చరర్ కమ్ టీచర్గా పనిచేసిన అనుభవం ఆమెకుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసిన వీళ్ళందరికీ కూడా అర్హత కలిగిన వాళ్ళే. కాబట్టి మన బిడ్డలను ప్రత్యేక విధంగా ఆశీర్వదించినారు, దీవించినారు. కాబట్టి గట్టిగా ఆ ముగ్గురికి మనం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిస్తాం. మరి ఈ యొక్క ఏర్పాట్లు చేసేదానికి ఉండాలి కదా, రత్నం సార్ ఒక్కడే చేయడు కదా. నా వెనకల్లా ముఖ్యంగా నా కుమారుడు త్రినాథ్, ఆయన తర్వాత సుబ్బయ్య సార్ ఎప్పుడు కూడా నా అడుగులో అడుగు ఎన్నుకుంటాడు. పాపం ఆయన కూడా అన్ని శ్రమలు ఆర్చి కూర్చుంటారు. ఇంకా నెక్స్ట్ మేడమ్స్, ఈ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ముగ్గురు మేడమ్స్, ముఖ్యంగా యూకేజీ ఇది కార్యక్రమం. మీకు ఒక మాట చెప్పిన, అందరికీ లేదు, దాదాపు 90 నుంచి 100 మంది పిల్లలు ఉన్నారు. కాబట్టి చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు నేర్చుకునే వాళ్ళు తీసుకోలేదు. కేవలము ఎవరైతే ఫస్ట్ క్లాస్ ఎలిజిబుల్ ఉంటారో అవకాశము మీరు చదివిస్తే ఫస్ట్ క్లాస్ కూడా వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్, వారిని మాత్రమే ఇక్కడ దాదాపు ఒక 35 పైబడి తీసుకున్నాను. మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారు నర్సరీ, ఎల్కేజీలో. కాకపోతే వారికి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఉంటుంది, కాబట్టి భయపడద్దు. కాబట్టి మీరు నన్ను నమ్మి నా టీచర్స్ నమ్మి మీరు ఇక్కడ చేర్చడము నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క వేడుకను నడిపించినందుకు మన రహీనా మేడంకు, బీలా మేడంకు, జయమ్మ మేడంకు, ప్రవీణ మేడంకు, ప్రసన్న మేడంకు, అంతా మన హెడ్ మిస్ట్రెస్ సరోజమ్మకు, మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి, నా పేరు చెప్పలేదనుకోకండి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. మరి తల్లిదండ్రులు, నన్ను నమ్మిన తల్లిదండ్రులకు ఎన్నో పుకార్లు ఉంటాయి, ఎన్నెన్నో అబద్ధాలు ఉంటాయి. బయటికి మన గడప దాటి మంచి బయటికి పోవాలనుకునే దాంట్లో రత్నం స్కూల్ చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తుంది, చాలా చదువు బాగుంది, ప్రముఖులందరూ గొప్పగా చెప్తున్నారు అంటే అంతలేక అబద్ధము దాంట్లోకి వచ్చేసిందంట. అది తిరుకొని తిరుకొని ఏదో చెప్పి అబద్ధం చెప్పి మన స్కూల్ గురించి. ఏం ఎక్కడికి పోతున్నావు అంటే రత్నం స్కూల్లో చాలా బాగుంటుంది చదువు, చదువు తగ్గ పరిస్థితులు కూడా అక్కడ ఉన్నాయి, ప్రముఖులు వస్తారు అక్కడికి, మరి విద్యాబుద్ధులు నేర్పించడమే, క్రమశిక్షణ నేర్పించడమే, వస్తువులేమి అన్ని పనులుంటాయంటే నేను అన్ని అబద్ధాలు చెప్పొచ్చినప్పుడు రత్నం స్కూల్ గురించి నువ్వు పోయి చెప్పిన నమ్మరు ప్రజలు అలా ఉన్నారు ఈ రోజుల్లో మా తల్లిదండ్రులు.